హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి శత్రువుల బాధ వేధిస్తూ ఉంటే నమ్మకంతో ఈ వడ్డీ కాసుల వాడిని తాకి చూడమ్మా, వెంటనే ఒక శుభవార్త ఈ నిమిషమే వినబోతున్నావు అని బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని, మన జీవితంలో మనం పడుతున్న బాధలకు ఒక శత్రువే కారణం అంటూ ఉంటాం. ఆ శత్రువుని మన నుంచి ఎలా దూరం చేసుకోవాలి అన్న విషయాన్ని ఒక చిన్న సందేశాన్ని బాబాగారు ఒక కథ రూపంలో మనకు అందిస్తున్నారండి. బాబాగారు చెప్పే సందేశాలని కూడా మన జీవితాలకి ఎంతో దగ్గర సంబంధాలు ఉంటాయి కాబట్టి వాటిని ఎలా పరిష్కరించుకోవాలో ఈ కథల ద్వారా బాబాగారు అందిస్తున్నారండి. మనకున్న బాధల్ని పొడగొట్టుకోవాలంటే, మనకున్న శత్రువులను తొలగించుకోవాలంటే బాబాగారు చెప్పే ఈ చిన్న కథను ఈరోజు మనం విని తీరాల్సిందే. ఒక ఊరిలో అంటే ఒక వర్తకుడు ఉంటాడు. తన తన ఇద్దరి స్నేహితులు రామయ్య సీతయ్యలతో కలిసి వ్యాపారం చేస్తూ ఉంటాడు. వారిని పూర్తిగా నమ్మి వ్యాపారం మొత్తం వారి మీద వదిలేస్తాడు. ఇక మోహన్ రావుకు ముగ్గురు కొడుకులు ఉంటారు. ఇక వారి చదువు పూర్తి చేశాక ఒకరోజు వారిని గురించి ఇలా అంటాడు మోహన్ రావు, రే పెద్దోడా, ఇంటికి పెద్దవాడివి నువ్వు, నా తర్వాత అన్ని బాధ్యతలు నువ్వే తీసుకోవాలి కాబట్టి ముందు సరైన దారిలో పెడితేనే మిగతా ఇద్దరు నిన్ను అనుసరిస్తారు. వారికి నువ్వు మార్గదర్శకంగా ఉండాలి. నీ చదువు ఎలాగో ముగిసింది కాబట్టి ఇక జీవితంలో ఎదగడానికి ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు, నాన్నగారు, ఒక వైద్యశాలని ఏర్పాటు చేసుకొని ప్రజలకు వైద్యం చెయ్యాలని అనుకుంటున్నాను. ఒక ప్రక్కన ప్రజాసేవ చేసినట్టుగా ఉంటుంది, మరో పక్క సంపద కూడా దొ దొరుకుతుంది. మీకు కొంత డబ్బు ఇస్తే నేనే మందులు తయారు చేసుకొని రోగులకు చికిత్స చేస్తూ నా దారిన నేను బ్రతుకుతాను అంటాడు. తండ్రి దానికి సరే అని కొంత డబ్బు ఇస్తాడు. అలాగే మోహన్ రావు రెండో కొడుకును కూడా ఇలాగే అడుగుతాడు. నాన్నగారు, నేను నీలాగే వర్తకం చేసి డబ్బు సంపాదించుకుంటాను, అందుకు కావలసినంత మూలధనం ఇవ్వండి అంటాడు రెండో కొడుకు. ఆ దా ఆ ప్రకారంగా దాని దానికి అవసరమైన ధనాన్ని ఇస్తారు. మూడో కొడుకు శివయ్యని పిలుస్తాడు. నాన్నగారు, నేనేం చేయాలనుకుంటున్నానో వెంటనే చెప్పలేకపోతున్నాను, నాకు కొంత సమయం ఇవ్వండి.
ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే మీకు చెప్తాను అంటాడు చిన్న కొడుకు. సరే, కొంత సమయం ఇచ్చి చూద్దాం అనుకుంటాడు మోహన్ రావు. అలా కొంతకాలం గడిచిపోతుంది. పెద్ద కొడుకు, రెండో కొడుకు వారి వారి పనుల్లో మొదలు పెడతారు. ఒకరోజు రామయ్య, సీతయ్య మోహన్ రావును కలవడానికి మోహన్ రావు ఇంటికి వస్తారు. రండి రండి, నాకు ఈ రెండు మధ్యలో ఒంట్లో బాగుండడం లేదు, లేదే మిమ్మల్ని వచ్చి కలిసేవాడిని. మా ఇద్దరి కొడుకులు వారి వారి పనులు మొదలు పెట్టారు. మిగిలిన ఇక చిన్న కొడుకు వాడికి కూడా ఏదో ఒక దారి చూపిస్తే సరిపోతుంది. వారు ఏం చేయాలనుకున్నది కూడా నిర్ణయించుకోలేదు. ఇక నేను మిమ్మల్ని పిలవడానికి గల కారణం లేదంటే, గత రెండు సంవత్సరాలుగా మన వ్యాపారానికి సంబంధించి ఎటువంటి లావాదేవీ లేనటువంటి చూడలేదు. నాకున్నదంతా కూడా అందులో పెట్టాను. ఇప్పుడు చిన్నవాడి వచ్చి ఏదైనా వ్యాపారం మొదలు పెడతాము అంటే వాడికి ఏదైనా చేయాలి కదా. అందుకే వ్యా మన వ్యాపారంలో పెట్టుబడిన పెట్టుబడులు ఎలా ఉంటాయి అలాగే వచ్చాయి. ఒకసారి లెక్కలు చేసుకుందామని మిమ్మల్ని పిలిపించాను. మీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఏదో ఒక రోజు విషయం చెప్పాలనుకున్నా, ఇంతలో మీరే మమ్మల్ని పిలిచారు అని రామయ్య అనగానే సీతయ్య కల్పించుకొని ఇలా అంటాడు. ఈ డొంక తీరుడంతా ఎందుకు అయ్యా, మనం వ్యాపారం దగ్గర రెండు సంవత్సరాలుగా ఏమీ బాగోలేదు. ఒక్క రూపాయి కూడా ఆదాయం రాకపోగా పెట్టుబడి పెట్టిన సొమ్ములు డెబ్బై శాతం పోయింది. వ్యాపారం మూసివేయడం ఇష్టం లేక ఏదో అలా నడుపుతున్నాము అంతే. కాబట్టి వాళ్ళు అలా చెప్పడంతో మోహన్ రావుకు ఒక్కసారిగా మతిపోతుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. చిన్న కొడుకు శివయ్య ఇదంతా దూరంగా ఉండి గమనిస్తూనే ఉంటారు. వ్యాపారాన్ని మూసివేయాలా లేదా కొత్త ఆలోచనలతో ముందుకు తీసుకెళ్లాలా అనేది కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుందాం, ఏమంటావు అని చెప్పి వారిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మోహన్ రావు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. శివయ్య నాన్నని ఓదారుస్తూ, బాధపడకండి నాన్నగారు, అన్నీ సర్దుకుంటాయి. నేను మీకు ముందుండి చెప్తున్నాను, మన వ్యాపారాన్ని పూర్తిగా మా వాళ్ళ మీద వదిలేయకండి అన్నారు. మీరు డబ్బు పోతే సంపాదించుకోవచ్చురా, కానీ స్నేహితులు పోతే సంపాదించుకోవడం లేం అనేవారు. వారు మిమ్మల్ని మోసం చేస్తారు అనుకోలేదు. అవునరా, వాళ్ళని ఇలా మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదు. స్నే చిన్ననాటి స్నేహితులు కష్టాలు ఉన్నారని వృత్తిలోకి తెచ్చిన వ్యాపారాన్ని సడన్గా ఇక మొత్తం పట్టుకుపోతారని ఊహించలేకపోయానురా. అన్నలిద్దరికీ ఇక నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేవు. కాబట్టి ఇక నువ్వు ఎలా బతుకుతావో ఏమిటో అని బాధపడతాడు మోహన్ రావు. అది జరిగిన రెండు రోజులకు అన్నలతో పాటుగా కూర్చొని తన తండ్రి దగ్గరికి వచ్చి శివయ్య అంటాడు, నాన్నగారు మీరెప్పటి నుంచో అడుగుతున్నారు కదా, పూర్తయిపోతూనే ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నాకు ఒక దొంగ కావాలని ఉంది. ఆ మాట విన్న తండ్రి అక్కడున్న ఆశ్చర్యపోతారు. తర్వాత వాళ్ళ కోపం వస్తుంది. నీకేమైనా మతిపోయిందా ఏమిటి శివయ్య, దొంగ ఎందుకవుతాడు? అటువంటి పిచ్చి ఆలోచన మాని ఏదైనా పరువైన వృత్తి చూసుకో నాయనా.
తండ్రి తన కొడుకును కానీ శివయ్య బుద్ధి మారదు. ఈ ప్రపంచంలో దొంగలకే పరము పర్యాలు నాన్నగారు. నేను దొంగనే అవుతాను. నాకు ఇవ్వడానికి నేను ఎవరి దగ్గర డబ్బు లేదు, అనుకున్న దానికి పెట్టుబడి అవసరం లేదు అని అతడు మక్కుపట్టు పట్టి అందరూ ఎన్ని విధాలుగా చెప్పినా ఏమీ లాభం లేకుండా పోతుంది. అప్పుడు మోహన్ రావుకి కోపం వచ్చి అలా నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, డబ్బు పోతే పర్వాలేదు కానీ పరువు పోతే తట్టుకోలేను అని అంటాడు. నువ్వు దొంగతనం చేసి పట్టుబడి ఈ శిక్ష పడితే నేను కానీ నీ అన్నలు కానీ నీకు విడిపిస్తారని అలాంటి ఆశ పెట్టుకోకని మందలిస్తాడు మోహన్ రావు. చిన్న కొడుకుని ఈ సంగతి ఎవరికి తెలియక తెలియక ముందే శివయ్య తన స్నేహితుడితో అవసరం నిమిత్తం ఐదు వేల వరహాలు అప్పు కావాలని అడిగి తీసుకుంటాడు. ఆ సొమ్ము తీసుకున్న శివయ్య ఆ రాత్రి బయలుదేరి ఎటో వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. మోహన్ రావు ముసలివాడవుతాడు. ఒకరోజు రామయ్య సీతయ్యల ఇద్దరు మోహన్ రావు దగ్గరికి వచ్చి జాలి పడతారు. ఆ వ్యాపారానికి పోటీదారులు చాలా మంది తయారయ్యారు. అందరూ ఏకమై మన వ్యాపారాన్ని పడగొట్టారు. వాళ్ళ అధికారులకు లంచాలు ఇచ్చి సరుకులు సరైన సమయానికి ఎగుమతి దిగుమతి కాకుండా చేశారు. మనం వ్యాపారంలో పూర్తిగా నష్టపోయాం. ఇక మనం వ్యాపారం మూసేయడం తప్ప వేరే మార్గం కనిపించటం లేదు అని చెప్పి వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విషయం ఊరంతా తెలిసిపోతుంది. మోహన్ రావుకు ఊళ్ళో అప్పు పుట్టకుండా పోతుంది. ఆయనకు బాకీ ఉన్న వాళ్ళు బాకీ తీర్చరు. క్రమక్రమంగా మోహన్ రావు పరిస్థితి పేద స్థితిలోకి వచ్చి ఆయన మిగిలిన ఇద్దరి కొడుకుల మీద ఆధారపడతాడు. అప్పుడు అతని పెద్ద కొడుకు మోహన్ రావు దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. నాన్న, నేను వైద్యం నేర్చుకొని పట్నంలో వైద్య వృత్తిని ఆరంభించాను. ఆ నగరంలో ఇదివరకున్న వైద్యంలో ఏ విధంగా అయినా నన్ను ఆ నగరం నుంచి సాగనంపాలని నిర్ణయించుకొని వాళ్ళు నా మీద కుట్ర పండి నాతో స్నేహం పెంచుకొని నీ దగ్గరకు కొత్త రోగులు రాకపోవచ్చు, మా దగ్గరకు వచ్చే రోగులు ధనికులు నీ దగ్గరకు పంపుతాము, నీకు కొద్దిగా పేరు ప్రతిష్టలు వచ్చినాక ఎవరి సహాయం నీకు అవసరం లేదు అని తీయగా మాటలు చెప్పారు. కానీ వాళ్ళు చాటుగా ఈ కొత్త వైద్యులకి ఏమీ రాదు, ఉన్న ఊర్లో తన తన కొత్త ఊరు వచ్చారు, చేతిలో పడ్డ రోగి బతికి బయటపడేదాకా నమ్మకం లేదు అంటూ ప్రచారం చేశారు. తమ రోగులు చావడానికి సిద్ధంగా ఉన్న వారిని నాకప్ప చెప్పారు. అన్ని రోగాలకి మందులు ఉండవు కదా నాన్నగారు. ఆ రోగులు నా చేతుల మీదుగా చనిపోయారు. నిజంగా ముగ్గురు నలుగురు చనిపోయాక ఆ వైద్యులు నా దగ్గరికి వచ్చి మీ చేతుల్లో పోయిన రోగులు పలుకుబడి ఉన్నవారు కాబట్టి రాజుగారు నేను విచారణ చేసి శిక్షించడానికి ఆలోచిస్తున్నట్టుగా తెలిసింది, జాగ్రత్త అని హెచ్చరించి వెళ్ళారు. ఆ భయంతో నేను అక్కడ ఉండలేక పరుగెత్తుకుపోయి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ వైద్యం అంటే నాకు భయం, అలాగే అసహ్యం పుట్టిన నాన్నగారు అని చెప్పడంతో అది విన్న మోహన్ రావు ఎంతో బాధపడతాడు. సరిగ్గా అదే సమయానికి మోహన్ రావు రెండవ కొడుకు వచ్చి తండ్రితో ఇలా అంటాడు. నాన్నగారు, నేను కూడా వర్తకం నష్టపోయాను. అనుభవం లేకపోవడంతో కారణమైతే మీలాగే నమ్మిన వారు మోసం చేయడం మరొక కారణం. ఇప్పుడు నాకు ఎవరు అప్పు కూడా ఇవ్వటం లేదు నాన్నగారు అని చెప్పి బాధపడతాడు రెండవ కొడుకు. ఇక మూడవ కొడుకు శివయ్య గురించి వారికి ఏ మాత్రం కూడా తెలియదు. అతడు ఏనాడో చేసిన నేరానికి ఖైదీగా శిక్షను అనుభవిస్తూ ఉంటాడని అన్నలు తండ్రి అనుకుంటాడు. కానీ వాళ్ళ ఊహలు తప్పయ్యాయి. ఇంటి నుండి బయలుదేరిన శివయ్య కొద్ది రోజుల ప్రయాణం చేసి రాజుగారిని చేరుకుంటాడు. శివయ్య రాజుగారిని దర్శనం చేసుకొని శివయ్య దగ్గర ఉన్న ఐదు వేల వరహాలు రాజుకి ఇస్తాడు. లోబి అని ప్రసిద్ధికెక్కిన ఆ రాజు ఆ వరాల మూటను చూడగానే పరమానందం చెంది, ఎవరు మీరు? నా వల్ల మీకు ఎలాంటి సహాయం కావాలి? మహారాజా, నాకు మీ వద్ద నుండి ఏమీ వద్దు, నేను మీకు నేనే ఇస్తాను. నన్ను రోజు మీ సభకు రానివ్వండి. అక్కడ ప్రతిరోజు రెండు నిమిషాలు నా కోసం ఏకాంతంగా మాట్లాడాలి. అలా చేసినట్లయితేనే నేను ఇలాగే ప్రతిరోజు ఐదు వేల వరహాలు ఇచ్చుకుంటాను అని శివయ్య రాజుతో అనగానే ఆ మహారాజుకు ఆశ్చర్యం వేస్తుంది, ఆశ కూడా పుడుతుంది. నా కొలువులో చాలామంది పనిచేస్తూ ఉంటారు. అందరూ నా దగ్గర డబ్బు పుచ్చుకునే వాళ్ళే కానీ తిరిగి నాకు ఇచ్చే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. సభకు నిన్ను పిలవడానికి, నీతో ఏకాంతంగా మాట్లాడడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని మహారాజు అంటాడు. ఇక మరుసటి రోజు శివయ్య రాజ్యసభకు వెళ్తాడు. సభకులలో ఎవరెవరు ఏ పాటి ధనవంతులు అని ఆరా తీస్తాడు. ఆ రోజు రాత్రి ఏకాంతంగా రాజుతో మాట్లాడేటప్పుడు ఒక ధనికుడికేసి పరీక్షగా చూస్తాడు. సభ ముగియగానే ఆ ధనికుడు శివయ్యను రహస్యంగా కలుసుకొని, అయ్యా రాజుగారు తమరితో ఏదో రహస్యాన్ని మాట్లాడారు, అంతసేపు నన్నే చూశారు, నాపై దయగల కారణం చెప్పండి, మీ రుణం ఉంచుకోను, నా శక్తి కొలది ఇస్తాను అని చెప్పి శివయ్య ఏది అడగక ముందుగా శివయ్య చేతిలో ఆ ధనికుడు ఐదు వేల వరహాలు పెడతాడు. రాజుగారికి మీ మీద కుళ్ళుగా ఉందని కారణం ఏంటో తెలియదు, ఆయన కోపం వచ్చే పని ఏం చేశారో ఏంటో అని అనగానే ఆ తల్లి కొడుకు బెదిరిపోయి, రాజుగారికి నా మీద ఉన్న కోపం ఏంటో తెలుసుకోండి, అలాగే ఆ కోపానికి గల కారణం ఏంటో తెలుసుకోండి, నన్ను ఈ గండం నుంచి గట్టెక్కిస్తే ఎంత కావాలంటే అంత డబ్బు పుచ్చుకుంటాను అని ఆ ధనికుడు అనగానే ఇదే అదనుగా భావించి శివయ్య కొంతసేపటికి ఏదో ఆలోచిస్తున్నట్టు నటించి, అయితే పదివేల వరహాలు ఇవ్వండి రాజుగారికి మీపై అనుగ్రహం కలిగేటట్టు ఆయనకు మీ తరపున ఒక మంచి బహుమానం ఇస్తాను అని శివయ్య అంటాడు. ఆ ధనికుడు మరొక మాట మాట్లాడకుండా పదివేల వరహాలు శివయ్య చేతిలో పెడతాడు. అంతలో రెండవ రోజు రానే వచ్చింది. ఆ రోజు కూడా రాజుగారికి ఐదు వేల వరహాలు ఇచ్చి, మహారాజా, సభలో మీ అభిమాని ఒకరున్నారు, అతడిని చూసి ఒకసారి మీరు నవ్వండి, అంత ఎంతగానో సంతోషిస్తాడు అని చెప్తాడు. ఇక ఆ మహారాజు శివయ్య చెప్పినట్టుగా ధనికుని చూసి నవ్వుతాడు. ఇదే అదనుగా రోజు రాజుగారితో ఏకాంతంగా మాట్లాడడం, మాట్లాడుతున్నంతసేపు సభలో ఎవరికో ఒకరికి వేసి తీక్షణంగా చూడడం, వారు బెదిరిపోవడం, ఆ తర్వాత వారి దగ్గర డబ్బు కాజేసి శివయ్య అంతలో ఐదు వేల వరహాలు రాజుకి ఇవ్వడం జరుగుతూ వస్తుంది. వారు వీరని తేడా లేకుండా మంత్రుల దగ్గర నుండి అందరూ ఎక్కడో ఒకప్పుడు శివయ్యకు లంచాలు ఇచ్చుకుంటూ వారే. రాజుకు శివయ్య ప్రతిరోజు డబ్బు ఇవ్వటంతో అతడి మీద రాజుకు అమితమైన ప్రేమ ఏర్పడుతుంది. అందుచేత రాజ్యమంతటా శివయ్య పలుకుబడి పెరిగిపోతుంది. అందుచేత శివయ్య వారిని వారి దగ్గర వీరి దగ్గర లంచాలు తీసుకొని అపారమైన ధనాన్ని సంపాదిస్తాడు. ఇక్కడ తండ్రి అన్నదమ్ములు చాలా దీనస్థితికి వస్తారు. ఆ సమయంలో ఒకరోజు రామయ్య, సీతయ్య మోహన్ రావు కనబడడానికి వాళ్ళ ఇంటికి వస్తారు. అప్పుడు మోహన్ రావు ఇలా అంటాడు, అసలు మీరు ఎందుకు ఇలా వచ్చారు? నేను చచ్చానా బతికానా అని చూడ్డానికి వచ్చారా? మీ దయ వల్ల ఇంకా చావలేదులేండి అనగానే వాళ్ళిద్దరు వెంటనే మోహన్ రావు కళ్ళ మీద పడి క్షమాపణ కోరుతూ ఇలా అంటారు, దయచేసి మమ్మల్ని క్షమించి మిత్రమా, డబ్బు మీద ఆశతో మిమ్మల్ని మోసం చేయడం నిజమే. నిజానికి మన వ్యాపారం లాభాలు బాగా వచ్చాయి, వ్యాపారాన్ని బాగా విస్తరించాము కూడా. ఆ లాభం మొత్తం కూడా నీకే ఇస్తాము, అందులో ప్రథమ భాగం నీదే అవుతుంది. ఎప్పట్లాగనే మీరు ఏమి చూసుకోనక్కర్లేదు, అందరు మేము చూసుకుంటాము. ప్రతి మాసం ఆదాయం తీసుకొచ్చి నీ చేతిలో పెడతాము. అప్పుడు సీతయ్య ఇలా అంటాడు, దయచేసి మమ్మల్ని ఖైదీ చేయవద్దు అని రాజుగారితో చెప్పు మోహన్ రావు. మేము చేసింది ముమ్మాటికి తప్పే. మన చిన్ననాటి స్నేహాన్ని గుర్తు చేసుకొని మిమ్మల్ని క్షమించి వదిలిపెట్టమని వేడుకుంటాడు. వాళ్ళిద్దరు ఇక మోహన్ రావుకి ఏది అర్థం కాక అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు రాజుగారితో అని మోహన్ రాజు ఏదో చెప్పబోతూ ఉండగా వారిద్దరు ఆయన మాటలకు అడ్డుపడి, ఇక నువ్వు మాతో ఏం మాట్లాడవద్దు, రాజుగారితో మాట్లాడితే చాలు, నన్ను మోసం చేసినందుకు చెంపలు వేసుకుంటున్నావు మోహన్ రావు, ఇదిగో నీకు రావాల్సిన మొత్తం అని చెప్పి అతని మాటల్లో డబ్బు అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. తండ్రి కొడుకులకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది వారి ప్రవర్తన. నాన్నగారు, మీకు రాజుగారితో అంత పరిచయం ఉంటే నా గురించి కూడా చెప్పొచ్చు కదా అని పెద్ద కొడుకు అంటూ ఉండగా ఒకప్పుడు అతన్ని మోసం చేసిన వైద్యుడు పరుగు పరుగున వచ్చి పెద్ద కొడుకు చేతిలో పట్టుకొని ఇలా అంటాడు, బాబు, నిన్ను మోసం చేసినందుకు నా మీద పగ పట్టావా?
నా వైద్యశాల, నా ఇల్లు, చివరికి నా ఆస్తి కూడా జప్తు చేస్తామని రాజుగారు అంటున్నారు. నన్ను క్షమించండి, పిల్లల గలవాడిని, నా వైద్యశాల కూడా నువ్వు చూసుకో, నేనే నీ కింద పనిచేస్తాను అంటాడు ఏడుస్తూ. పెద్దవాడు తండ్రి వైపు చూసి ఆనందంగా ఆ వైద్యుడితో ఇలా అంటాడు, ఇప్పటికైనా మీకు బుద్ధి వచ్చింది. అప్పుడు నేను పారిపోయి రాలేదు, మా నాన్నగారితో చెప్పి రాజుగారితో మాట్లాడదామని వచ్చాను. ఇంత చేస్తే కానీ నీకు బుద్ధి రాలేదు. సరే ఇక మీరు వెళ్ళండి, నేను వస్తాను అంటాడు పెద్ద కొడుకు చాలా గర్వంగా. మరో నగరం నుంచి మరో వ్యాపారి వచ్చి రెండో కొడుకుతో ఇలా అంటాడు, అయ్యా మా వ్యాపారంలో నీకు భాగం ఇస్తాము, మీరు ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ అది మీకు నచ్చకపోతే మా నగరానికి నచ్చిన వ్యాపారం చేసుకోండి. మీ బో జోలికి రావడమే కాదు, నాకు చేతనైనంత సహాయం కూడా చేస్తాము. కానీ రకరకాల పన్నులు వేసి మాతో వేధిస్తున్న రాజుగారిని మాత్రం ఇక నుంచి అన్నీ ఆపేయమని చెప్పండి. నీ గురించి తెలియక తప్పు చేస్తామని చెప్పి అతడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. నాన్నగారు మీకు మా కోసం ఇంత చేశారా, మాతో ఒక్క మాట కూడా చెప్పలేదే ఏంటి? నిజానికి నేనేం చేయలేదు నాయన, ఇదంతా కూడా ఎవరు చేశారో కూడా నాకు తెలియడం లేదు అని అంటూ ఉండగా ఇంటి ముందు ఒక గుర్రపు బండి వచ్చి ఆగుతుంది. ముందు వెనక రాజభటులతో రక్షణగా శివయ్య ఇంటిలోకి వస్తాడు. అతన్ని చూసి వారంతా కూడా ఆశ్చర్యపోతుంటారు. చూశారు కదా నాన్నగారు, ఒక దొంగకి రాజుగారు ఇస్తున్న మర్యాద ఇది. మంచికి స్థానం లేదు ఈ సమాజంలో, అందుకే నేను ఇలా మారాను. మిమ్మల్ని మోసం చేసిన వారందరినీ కూడా తిరిగి మీ కాళ్ళ మీద పడేలాగా చేశాను. పేదరికంలో మగ్గిపోవలసిన మనకు అవసరం లేదు నాన్నగారు. రాజుగారి ఆస్థానంలో మన కోసం అంటూ ఒక పెద్ద భవనం ఉంది, అక్కడికి వెళ్దాం రండి అని తన తండ్రిని తన అన్నలను అదే గుర్రపు బండిలో తీసుకెళ్తాడు శివయ్య. అలా శివయ్య తన తెలివితేటలతో తన కుటుంబాన్ని పొడగొట్టుకున్న ఆస్తిని తిరిగి మళ్ళీ సంపాదిస్తాడు. దీన్ని బట్టి బాబాగారు మనకేం చెప్పబోతున్నారంటే, ఒక శక్తులు దూరం కావాలి అంటే ఆ శత్రువు మార్గంలోనే వెళ్ళి బుద్ధి చెప్పాలి అని. ఈ కథలో కూడా శివయ్య అదే పని చేశాడు. తన తండ్రి మోహన్ రావు పడగొట్టుకున్న ఆస్తి డబ్బు మళ్ళీ తిరిగి ఎలా వచ్చాయి, ఈ కథ ద్వారా మనకు చక్కగా బాబాగారు తెలియజేశారండి. ఒక శత్రువు చేసే మోసం ఏ విధంగా ఉంటుందో దానిని మనం తిప్పి కొడితే మంచి తెలివితేటలతో మనకున్న శక్తితో వారికి సరైన మార్గంలో రావడానికి బుద్ధి చెప్పడానికి ఇది ఎంచుకున్న ఒక మార్గం అని చెప్పాడు. అంతేకాని ఈ మార్గాన్ని జీవితకాలం నువ్వు ఎంచుకోకూడదు అని కూడా బాబా గారు తెలియజేస్తున్నారండి. ఏదైనా సరే మనకున్న శక్తి తెలివితేటలతో ఎవరినైనా సరే ఓడించవచ్చు అని బాబా గారు ఒక అద్భుతమైనటువంటి సందేశాలను మనకు అందించారండి. ఈ కథ కనుక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.